Kavali MLA Ramireddy Pratap Kumar Reddy ఆధ్వర్యంలో కావలి వైకుంఠపురం ప్రాంతానికి చెందిన 50 కుటుంబాలు వైసీపీ తీర్థం పుచ్చుకున్నాయి. తెలుగుదేశం పార్టీ నుంచి వీరు వైసీపీలో చేరడం జరిగింది. వైసీపీ నేతలు వేగూరు చిన్నపుల్లయ్య, గుడ్లూరు మాలాద్రి ఆధ్వర్యంలో వీరు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరడం జరిగింది. వీరికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. టీడీపీ పార్టీ విధానాలు నచ్చకే వైసీపీలో చేరినట్లు వారు పేర్కొన్నారు. మాజీ కౌన్సిలర్ వైసీపీ నేత వేగూరు చిన్నపుల్లయ్య మాట్లాడుతూ వైసీపీలో చేరేందుకు ప్రజలు ఉత్సాహంగా ముందుకు వస్తున్నారని వివరించారు. వైసీపీ పార్టీలో చేరిన వారికి అన్ని రకాలుగా ప్రాధాన్యత ఇస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు పాల్గొన్నారు.
ఇటు చూడమ్మా, అమ్మా ఇటు చూడు. సార్, ఇటు చూడండి సార్. సార్
వాసవి సార్.
అన్నా వెంకట్రావునా తొందరగా.
ఇటు చూడమ్మా,
ఇటు చూడమ్మా. ఓకే అన్నా, అన్న అటు పంపించేసి అటు వెళ్ళిపోండి.
ఇటు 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 సైడ్కి రా,
వర్ధిల్లాలి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ఉండండి.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కావలి నియోజకవర్గ ముద్దుబిడ్డ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
వైకుంఠపురం 35వ వార్డు. నా పేరు పంది వెంకటేశ్వర్లు. మేము 30 సంవత్సరాల నుంచి టీడీపీలో ఉంటున్నాము. అక్కడ మాకు ప్రాధాన్యత లేదు. దాన్ని బట్టి జగనన్న సంక్షేమ పథకాలు, మన రామిరెడ్డి గారి అభివృద్ధి పనులు చూసి మేము ఈరోజు టీడీపీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవుతున్నాము. మేము మొత్తం ఒక 50 కుటుంబాలు వచ్చాము. మాకు ఇక ముందు కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
టీడీపీలో ఉన్నాం, టీడీపీలో గుర్తింపు లేదు. జగనన్న ప్రతాప్ కుమార్ రెడ్డి పనులు చూసి నచ్చి పార్టీలో జాయిన్ అయ్యాయి. ఈరోజు వైకుంఠపురం 35వ
ఎంతమంది చెప్పు ఒకసారి.
50 మంది.
50 కుటుంబాలతో జాయిన్
కుటుంబాలతో జాయిన్ అయ్యారు.
ఈరోజు టీడీపీ నుంచి వైసీపీకి వలసలు వచ్చిన 50 కుటుంబాలు మా ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి అభివృద్ధిని మెచ్చి, అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి, ఆయన చేసే పథకాలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో ఇంకా మంచి అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు మద్దు వెంకటరమణయ్య గారు, అదేవిధంగా పంది వెంకటేశ్వర్లు వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ తరపున 50 కుటుంబాలు 35వ వార్డు నుంచి చేరడం జరిగింది. అదేవిధంగా 30 సంవత్సరాల నుంచి వాళ్ళకి బూత్ ఏజెంట్గా పనిచేస్తున్న మొద్దు వెంకట్రావు చాలా కష్టపడి వాళ్ళకి ఇచ్చేశారు. వాళ్ళకి కావాల్సిన ప్రాధాన్యత దక్కలేదనే ఉద్దేశంతో చాలా బాధతో ఒక నెల నుంచి ఇబ్బంది పడుతూ లాస్ట్కి ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వాళ్ళు వచ్చి అన్ని విధాల సారు మీకు ఏ ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటానని చెప్పడము, వాళ్ళకి ఎలాంటి సమస్యలైనా నాకు అడిగి రాని డైరెక్ట్గా భరోసా ఇవ్వడంతో ఆ సారు హామీలు మెచ్చి అన్ని విధాల వాళ్ళు ఈరోజు 50 కుటుంబాలు వచ్చి సార్ సమక్షంలో వాళ్ళ ఇంటి దగ్గర వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. అదేవిధంగా 35వ వార్డు, 38వ వార్డు మెజార్టీని ఇంకా పెంచుకునేదానికి చూస్తాం. పోయిన ఎలక్షన్లో 2019లో 500 500 దాటినాయి. ఈసారి ఇంకా పెంచొచ్చేదానికి మా సాయశక్తుల కష్టపడతాం. అదేవిధంగా మాకు ఇక్కడికి వచ్చిన వెంకటరమణయ్య కానీ, అదేవిధంగా వెంకటేశ్వర్లు కానీ వీళ్ళందరూ కూడా బాగా కష్టపడి చేరినందుకు ఎమ్మెల్యే గారికి మనం మీరు వచ్చిన తేడా కూడా చూపించాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.